మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఐదవ వచనాన్ని మనం గమనిస్తున్నప్పుడు, కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్ము ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవి సారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని. చాలా దేవునికి కోపం తెప్పించేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అనేక సందర్భాల్లో సనుగుతూ వచ్చారు, ఇది అలవాటే. అయితే ఇక్కడ ఏమంటున్నారు? ఈ ఆహారము చవి సారము లేనిది, ఇది మాకు అసహ్యమైనది. దేవుడిచ్చిన దాన్ని తృణీకరిస్తూ అసహ్యమైంది అంటున్నారు. ఆ కాలమైనా ఈ కాలమైనా దేవుడు తన ప్రజలకి నేర్పించే పద్ధతి ఏంటి? ఏ విషయం కూడా మీరు సనుగొద్దు, గొనుగొద్దు. దీనస్థితిలో సంపన్న స్థితిలో మీరు ఎలాగుండాలో నేర్చుకోవాలి. ఆ దినానికి ఆ పూటకు మీ ఎదుట ఉంచబడింది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మీరు భుజించాలి. మీరు అది కూడా దేవుని మహిమార్థమే చేయాలి. ఇది కదా ఆహార విషయంలో మూలపాఠం. అయినా పర్మనెంట్గా జీవితకాలం అదే తినమని ప్రభు చెప్పాడా? వారు యాత్రలో కదా ఉన్నారు. ఆహార విషయము శోధించబడ్డం చిన్న విషయమేం కాదు. సాతానుడు ప్రభువును శోధించినప్పుడు వాడు మొట్టమొదటిగా ఆహార విషయమే శోధించాడు. ఆయన ఆకలితో ఉన్నప్పుడు నీ చేతినైతే రాళ్లను రొట్టెలుగా మలుచుకొని తినమని శోధిస్తున్నాడు. ఎందరో ఆహార విషయంలో సెల్ఫ్ కంట్రోల్ లేక ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నారు, జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నారు. క్షయమైనటువంటి ఆహారం మీద మనసు పెట్టి అక్షయమైన వాడబారని దేవుని స్వాస్థ్యాన్ని పోగొట్టుకోవటం ఎంత బాధాకరమైన విషయం. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో, భోజన పదార్థములు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి, దేవుడు దానిని వాటిని నాశనం చేయునని ఎందుకు హెచ్చరిక చేశాడు? భోజన ప్రియత్వము కూడా పాపమే. అలా కాకపోతే నువ్వు తిండిపోతూ కాకూడదని, గొంతుకు కత్తి పెట్టుకోవాలని ఎందుకు లేఖనం హెచ్చరిక చేస్తోంది? సనగడం ఎప్పుడైనా ఎక్కడైనా దేవునికి ఇష్టం లేని విషయం. ఎప్పుడైతే అలాగ వీళ్ళు సనగడం మొదలుపెట్టారో, ఆరో వచనంలో సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఆరులో, అందుకు యెహోవా ప్రజలలోకి తాపకరములైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరవగా ఇజ్రాయేల్లో అనేకులు చనిపోయిరి. ద్వితీయోపదేశకాండములో ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ, ఈ అరణ్య ఈ అరణ్యం గుండా ఎడారి గుండా మీరు సాగుతున్నప్పుడు అనేక రకములైనటువంటి విష జంతువులు, తాపకరమైన పాములు, తేళ్లు, భయంకరమైన ఈ అరణ్యములో ఆయన మిమ్మల్ని నడిపిస్తున్నాడు. ఎటువంటి పరిస్థితులు గుండా నడిచినా దేవునికి వ్యతిరేకమై ఉగ్రతకు లోన లోనైన వారు తప్ప ప్రమాదం జరిగి నశించిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఆయనే కదా కాపరిగా నడిపిస్తున్నాడు. ఇదిగో అక్కడ కాపాడుతున్నాడు, ఇక్కడ తానే ఆ విషసర్పాలను పంపుతున్నాడు. ఈ మాట కూడా పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు పదవ అధ్యాయంలో వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరని రాస్తాడు. అయితే ఇంకా యథావిధిగా మామూలుగా ఎప్పుడైతే అలా జరుగుతుందో ప్రజలు మళ్ళీ పశ్చాత్తపడడం, మోషేను వేడుకోవడం, మోషే ప్రార్థన చేయడం, దేవుడు దానికి ఒక పరిష్కారం చూపించడం, ఇది మామూలే కదా. తొమ్మిది వచనం గమనించండి. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తిన్న ప్రతివాడు ఆ ఇత్తడి సర్పము నిదానించి చూచినందున బ్రతికెను. ఈ రోజున మీరు గ గమనించండి, ఈ మెడికల్ సింబల్ లేదా డాక్టర్ సింబల్ ఏదైతే మీరు చూస్తారో అక్కడ ఒక కర్రకు లేదా ఒక రాడ్కి రెండు సర్పములు ఇలా పెనవేసుకున్నట్టుగా ఉంటుంది, పైన రెండు రెక్కలు చాచినట్టుగా ఉంటుంది. అది మోడ్రన్ సింబల్. వాస్తవంగా ఆ విధంగా డిజైన్ మార్చకముందు కొన్ని దశాబ్దాల పాటు ఒక సింగిల్ సర్పెంట్ అంటే ఒకే ఒక పాము ఆ కర్రకు అల్లుకున్నటువంటి సింబలే హీలింగ్కి సంబంధించినటువంటి సింబల్గా, మెడికల్కి సంబంధించిన సింబల్గా వాడుతూ వచ్చారు. ఇప్పటికీ మీరు WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లోగో చూడండి, మీరు అదే కనపడుతుంది. అయితే ఇక దాని చరిత్ర గురించి మనకి మనకి ఎక్కువ అవసరం లేదు. కానీ మోషే నిలబెట్టినటువంటి ఇత్తడి సర్పం గురించి కాస్త మనం ఆలోచన చేద్దాం. ఒక విషయాన్ని మనం ఇక్కడ జాగ్రత్తగా యోచించాలి. అది అలాగా ఆ తర్వాతి కాలంలో కొనసాగలేదు. పర్టికులర్గా ఆ సమయంలో మాత్రమే ఆ ఇత్తడి సర్పం. గతంలో మీరు చూడండి, అనేక పర్యాయములు ప్రజలు వ్యతిరేకంగా సనిగి కొనిగినప్పుడు వేరే రకంగా శిక్షలు వచ్చాయి. అప్పుడు ప్రభు వారిని స్వస్థపరుస్తూ వచ్చాడు. కానీ ఈ పర్యాయం మాత్రమే ఎందుకు ఇత్తడి సర్పాన్ని చూపించాడు? క్రీస్తుకు సాదృశ్యంగా ఇలా జరగవలసి ఉంది కనుక ఒక్కమారే పర్టికులర్గా ఆ సందర్భంలో మాత్రమే అది వారికి ప్రయోజనకరమైంది. అయితే కాలక్రమేణా ఈ ప్రజలు ఎప్పుడూ విగ్రహారాధన చేసేదానికి, తిరగబడేదానికి వారు రెడీగా ఉంటారు కనుక ఈ అంశాన్ని కూడా వాళ్ళు ఒక విగ్రహంగా మార్చేశారు. ఈ విషయాన్ని మనం రాజులు రెండవ గ్రంథంలో చూడగలుగుతాం, పద్దెనిమిదవ అధ్యాయంలో. ఇక్కడ మనకు రాజు హిజ్కియా కనపడతాడు. మీరు చూడండి ఆ నాలుగు వచనంలో, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలుగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోసే చేసిన ఇత్తడి సర్పమును చిన్నా భిన్నములుగా చేసెను. దానికి ఇజ్రాయేలు నెహుష్టాను పేరు పెట్టి దానికి ధూపం వేయిచు వచ్చి ఉండిరి.
ఆ రోజున మోషే నిలబెట్టినటువంటి ఇత్తడి సర్పాన్ని చూసి ఎవరైతే నిదానించి బ్రతికారో, ఇక కాలక్రమేణా దాన్ని కూడా ఒక దేవునిగా, విగ్రహంగా మార్చేసి ఒక పేరు పెట్టి ఆరాధించడం మొదలుపెట్టారు. ఇక్కడ రాజు దాన్ని చిన్న భిన్నాలుగా తయారు చేశాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు కాలంలో ఈ అంశాన్ని యేసుక్రీస్తు ప్రభు జ్ఞాపకం చేశారు. యోహాను సువార్తలో మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం మీరు గమనించండి. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఈ యూదులు ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగిన వారు గనక మరి ఎప్పుడు మోషే చెప్పినటువంటి మాటలను వారు అశ్రద్ధగా ఆచరిస్తూ వాటిని ఎత్తి మాట్లాడేవారు గనక ప్రభు వారితో మాట్లాడుతున్నాడు. అరణ్యములో ఎలాగ మోషే సర్పమును ఎత్తాడో అలాగ మనుష్య కుమారుడు ఎత్తబడాలి. ఆ రోజున ఆ సర్పాన్ని నిదానించి చూసిన వాడు బ్రతికాడు. అలాగే ఇప్పుడు సిలువలో పైకెత్తబడినటువంటి క్రీస్తును చూచిన వాడు బ్రతుకుతాడు. అది ఇంకా జరగలేదు కనుక యోహాను సువార్తలో మరో చోట అంటాడు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనని, నా అంతటి నేనే ఏమీ చేయక తండ్రి నాకు చెప్ నేర్పినట్టు ఈ సంగతులు నేను చేస్తున్నాను, మాట్లాడుతున్నానని మీరు ఆ రోజున గ్రహిస్తారు. మనందరి కొరకు మ్రానున వేలాడబడినటువంటి ఈ క్రీస్తునందు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు. ఏదేమైనా ఈ సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయాన్ని మనము చూస్తున్నప్పుడు ఒక రెండు మూడు విషయాలు మనకు బోధపరచబడుతున్నాయి. ఒకటి ఏంటంటే, పాపం అనేది మరణానికి కారణమైంది. Sin causes death. ఎప్పుడైతే వాళ్ళు తిరగబడ్డారో దేవుడు ఆ వారి యొక్క కృతజ్ఞత లేని స్థితిని ఆయన గద్దించాడు, పని చేశాడు. కానీ పశ్చాత్తాపడి మనసు మార్చుకున్నవాడు బ్రతుకున్నట్లుగా he provided healing, ఆయన స్వస్థతను కూడా సమకూర్చాడు. అదే కదా రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అంటాడు, ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం, దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ప్రవక్త అయిన యెషయా యాభై మూడవ అధ్యాయంలో అన్నట్టుగా నాలుగు వచనం నుండి, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మత్తుబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యేసు రక్తము ద్వారా ఏ విధంగా పాప క్షమాపణ రక్షణ కలుగుతున్నదో అదే మాదిరిగా ఆయన పొందిన గాయముల ద్వారా మనకు భౌతికమైన స్వస్థత కూడా కలుగుతున్నది. మన విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసు వైపు నిదానించి చూడండి, రక్షణ స్వస్థత పొందండి. ప్రతి శరీర సంబంధమైన వ్యాధుల నుండి, ఆత్మ సంబంధమైన రోగముల నుండి ప్రభువు విడిపించునుగాక. God bless you. God bless you.